కడప జిల్లా కేంద్రంలో డిసెంబర్ 15న వక్ఫ్ బిల్ 2024కు వ్యతిరేకంగా జరగబోతున్న రాష్ట్ర స్థాయి సదస్సును జయప్రదం చేయడం కోసం ప్రతి ఒక్క ముస్లిం మరియు ప్రజాస్వామ్యాన్ని కోరుకునేవారు, రాజ్యాంగాన్ని గౌరవించే వారందరూ కూడా పాల్గొనాలని, మరియు ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి ఫాసిస్టు శక్తులు అప్రజాస్వామిక విధానాలని మరియు రాజ్యాంగ వ్యతిరేక విధానాలని అమలు చేస్తున్నారు. వీటిని వ్యతిరేకంగా మరియు మానవ హక్కుల ఉల్లంఘనకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షణ కోసం మరియు వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ కోసం మరియు సామాన్య పేద ప్రజల యొక్క హక్కుల కోసం జరగబో ఈ యొక్క సదస్సును జయప్రదం చేయాల్సిన గురుతరమైన బాధ్యత ప్రతి ముస్లిం మీద ఉంది. కాబట్టి దీన్ని ఆచరించాలని, దీనికోసం ఒక పకడ్బందీగా ప్లాన్ చేసుకొని ప్రతి వీధి నుండి కూడా మనం బయలుదేరడం కోసం సొంతంగా తమ సొంత ఖర్చులతో, సొంత డబ్బులతో, స్వార్జితంతో వాహనాలను ఏర్పాటు చేసుకొని తమరే తమ తమ భోజన సదుపాయాలను కూడా ఏర్పాటు చేసుకొని కడప జిల్లా కేంద్రానికి డిసెంబర్ 15 మధ్యాహ్నం 2-3 గంటల నుంచి కదిరి నుంచి బయలుదేరి సాయంత్రానికంతా చేరుకోవాల్సిన బాధ్యత ఉండాలని చెప్పేసి సాయంత్రం కార్యక్రమం మొదలవుతుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా పాల్గొంటారు. మరి దీన్ని పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రజాస్వామిక హక్కుల కోసం, ప్రజల హక్కుల కోసం, వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ కోసం జరగబోతున్న ఈ మహోత్తమైన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను. మరి అదేవిధంగా మనము ఈ యొక్క సదస్సులతోనే ఊరికే ఉండిపోకుండా మన చుట్టుపక్కల నుండి వక్ఫ్ ఆస్తుల కబ్జాలను వ్యతిరేకించాల్సిన గురుతరమైన బాధ్యత ప్రతి ముస్లిం మీద ఉండాలని చెప్పేసి గుర్తుపెట్టుకొని చెప్తున్నాము. మరి అదేవిధంగా గత 5 సంవత్సరాల నుండి కదిరి గ్రామపొలం, కుటాగుళ్ల గ్రామపొలం, కుటాగుళ్ల రైల్వే గేట్ దగ్గర ఉన్నటువంటి సర్వే నంబర్ 400A మీద గత పాలకులు తమ నీచమైన విధానాలతో ఆ యొక్క ఆస్తిని కొల్లగొట్టడానికి, దానికి సర్వనాశనం చేయడానికి వాళ్ళు కంకణం కట్టుకున్న విధానాన్ని కూడా ఖండించాల్సిన బాధ్యత ప్రతి పౌరుని మీద ఉండాలని చెప్పేసి, భవిష్యత్తులో జరగబోయే ఉద్యమాలకు ఇది ఒక నాంది కావాలని చెప్పేసి నేను ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున సవినయంగా మనవి చేసుకుంటున్నా.